హాయ్ అండి, నమస్తే, welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో మా mangaluru trip లో డే ఫోర్ అండ్ డే ఫైవ్ని ఎలా ప్లాన్ చేసుకున్నాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది కంప్లీట్ డీటెయిల్స్తో చూపించబోతున్నాను. మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది. రీసెంట్గా మేము కుకే ధర్మస్థల ఇంకా mangaluru trip అయితే వేసాం. ఐదు రోజుల trip లో నేను ఆల్రెడీ మూడు రోజులకి సంబంధించి వీడియోస్ అన్నీ పోస్ట్ చేసేసాను. అవి ఎవరైనా చూడకపోతే కనుక ఆ వీడియోస్ని చెక్ చేసి ఆ తర్వాత ఈ వీడియోలో కంటిన్యూ అయిపోండి. ఎందుకంటే మనకి కుకేలో ఇంకా ధర్మస్థలలో mangaluru లో ఇంకా కొన్ని ప్లేసెస్ అనేది ఎలా ప్లాన్ చేసుకోవాలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి డే ఫైవ్లో ప్లేసెస్ అనేది కొంచెం తక్కువగానే ఉంటాయి కాబట్టి day four and day five కలిపి ఒకే వీడియోలో పోస్ట్ చేసేస్తున్నాను. అయితే కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల ఈ వీడియోని పోస్ట్ చేయడానికి కాస్త లేట్ అయితే అయింది. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే డే ఫోర్ అండ్ డే ఫైవ్లో మా trip కి సంబంధించి చాలా ట్విస్ట్లు టర్న్లే ఉన్నాయి, కొన్ని హారబుల్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి. అవన్నీ నేను కంప్లీట్గా షేర్ చేస్తాను. మీరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. డే ఫోర్లో మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిన తర్వాత అక్కడే బ్రేక్ఫాస్ట్ బఫే ఉంటుంది కాబట్టి హోటల్లోనే బఫే అది కంప్లీట్ చేసుకుని అక్కడి నుంచి మేము ఏంటంటే స్టార్టింగ్ మాకు దగ్గరలో ఉండే mangaluru లోనే one of the famous church అయిన మిలాగ్రస్ చర్చ్కి అయితే వెళ్దాం అనుకున్నాం. ఈ చర్చ్ అనేది మేము స్టే చేసిన హోటల్కి చాలా దగ్గరలోనే ఉంటుంది, మోస్ట్లీ వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. కాకపోతే మేము ఇంకా వేరే trip అంతా కవర్ చేయాలి కాబట్టి మేమైతే బై వాక్ కాకుండా కార్లోనే వచ్చేసాం. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఏంటంటే లోపల ఓపెన్ లేదని చెప్పారు. అందుకనే బయట ఒకసారి మొత్తం చూసేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మేము mangaluru లోనే ఫేమస్ అయిన సిటీ సెంటర్ షాపింగ్ మాల్కి అయితే వెళ్దాం అనుకున్నాం. షాపింగ్ చేసే ఉద్దేశం మాకు పెద్దగా లేదు, కానీ mangaluru షాపింగ్ మాల్స్ కూడా ఎలా ఉంటాయి అనేది ఒక లుక్ వేద్దామని చెప్పి అక్కడికైతే వెళ్ళిపోయాం. అయితే డైరెక్ట్గా మాకు వెనక నుంచి పార్కింగ్ అనేది చూపిస్తుంది కాబట్టి మేము షాపింగ్ మాల్ బ్యాక్ సైడ్ నుంచి కార్ పార్కింగ్ ఏరియాకి అయితే వచ్చేసాం. కార్ని ఇక్కడ పార్క్ చేసేసాం అనమాట. నాకు ఇక్కడ కొంచెం మిస్టీరియస్గా అనిపించింది ఏంటంటే మేము కార్ పార్క్ చేసింది సెవెంత్ ఫ్లోర్లో. మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చినప్పుడు కూడా మరీ హైట్లో ఉంది అని అనిపించలేదు, కానీ సెవెంత్ ఫ్లోర్లో పార్కింగ్ అనేసరికి మాకైతే కొంచెం షాకింగ్ అనే అనిపించింది. అక్కడి నుంచి అయితే షాపింగ్ మాల్ మొత్తం కవర్ చేయాలంటే కింద ఫ్లోర్స్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్లో షాపింగ్ మాల్ ఎంట్రన్స్ ఏరియా అనమాట. అయితే ఇది నార్మల్గానే ఉంది, రోడ్డు అంతా కూడా కంప్లీట్గా బాగానే కనిపిస్తుంది. అయితే సెవెంత్ ఫ్లోర్లో పార్కింగ్ అనేది నాకైతే ఇంకా మిస్టీరియస్గానే ఉంది. ఎందుకంటే మేమైతే హైట్ అనేది చాలా తక్కువే ఎక్కాం. చెప్పాలంటే ఒక ఫ్లోర్ హైట్ ఉన్నంత వరకు మాత్రమే కార్ పైకి వెళ్ళింది అనిపించింది. కానీ సెవెంత్ ఫ్లోర్ పార్కింగ్ అనేది నాకు స్టిల్ ఇప్పటికీ చాలా కన్ఫ్యూజింగ్గానే అనిపిస్తుంది. నాకైతే ఇప్పటికి కూడా నమ్మబుద్ధి కాలేదు. ఈ వీడియోని చూసే వాళ్ళలో ఎవరైనా సరే mangaluru లో ఉన్నా లేదంటే mangaluru షాపింగ్ మాల్కి వెళ్ళినా సరే అక్కడ ఎక్స్పీరియన్స్ అనేది ఎలా అనిపించిందో మీకు అంత క్లారిటీగానే ఉందా లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. దాన్ని బట్టి నాకు కూడా ఒక క్లారిటీ వస్తుందనే అనుకుంటున్నాను. ఇప్పుడైతే షాపింగ్ మాల్ అంతా ఒకసారి ఒక లుక్ వేసేయండి. మనకి రెగ్యులర్గా మన షాపింగ్ మాల్స్ అన్నీ ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలానే ఉంది. డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. పెద్ద షాపింగ్ మాల్ కాబట్టి మనకు కావాల్సిన అన్ని రకాల షాపింగ్తో పాటు మూవీ సెక్షన్ కూడా ఉంది. ప్రతి ఫ్లోర్కి అన్ని రకాల బ్రాండ్స్ కూడా ఉన్నాయి. మనకు కావాలంటే ఎంతసేపు అయినా షాపింగ్ చేసుకోవచ్చు.
మూవీ చూడాలి అని మేము అనుకోలేదు కాబట్టి మేమైతే అక్కడికి వెళ్ళలేదు. అట్ the same time ఏంటంటే మనకి మూవీ అనేది ఇక్కడ తెలుగులో ఉన్నాయా లేదా అనేది కూడా నాకైతే ఐడియా లేదు. అది కాకుండా మేము వెళ్ళినప్పుడు అంత మంచి మూవీస్ కూడా ఏమీ లేవు కాబట్టి మేమైతే మూవీస్ని ప్లాన్ చేసుకోలేదు. షాపింగ్ మాల్ మొత్తం ఓవరాల్గా ఏ విధంగా ఉంటుందో ఒక లుక్ వేస్తారని మాత్రమే చూపిస్తున్నాను. ఫ్లోర్ టు ఫ్లోర్ డీటెయిల్గా చూపించాలి అంటే చూసే వాళ్ళకి మీకు బోర్ కొడుతుంది. At the same time video length అనేది కూడా బాగా ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఇంతవరకే చూపిస్తున్నాను. ఎలాగో షాపింగ్ మాల్కి వచ్చాం కదా అని చెప్పి ఇందులో ఉన్న ట్రెండ్స్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాం. అక్కడ టాప్స్ అవి ఏ విధంగా ఉంటాయో ఒక లుక్ వేద్దాం అనిపించింది. ఇక్కడ లోపలికి వెళ్ళి చూస్తే నాకైతే టాప్స్ కలెక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉన్నట్టు అనిపించాయి. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి. కానీ ట్రయల్ వేస్తూ ఇక్కడ షాపింగ్ చేస్తూ కూర్చుంటే వేరే ప్లేసెస్ అన్నీ కవర్ చేయడం కొంచెం కష్టం కదా, అందుకనే ఒక్కసారి అలా చూసేసి అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసాం. షాపింగ్ మాల్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఏంటంటే సోమనాథ టెంపుల్కి, సోమేశ్వర బీచ్కి, ఇంకా ఉల్లాల్ బీచ్కి కూడా వెళ్ళాలనుకున్నాం. ఇదేంటంటే mangaluru కి ఇంకొక సైడ్ ఉంటుంది. మనం ముందు వీడియోలో కవర్ చేసి చూపించాను కదా పనంబూర్ బీచ్, అవన్నీ అవన్నీ ఒక సైడ్ ఉంటే ఇవి మాత్రం వేరొక సైడ్ ఉంటాయి. మనం వచ్చిన సిటీ సెంటర్ దగ్గర నుంచి ఈ సోమనాథ టెంపుల్కి అయితే సిక్స్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ దూరం అలా ఉంటుంది. అయితే ఇక్కడికి మేము గూగుల్ మ్యాప్స్ పెట్టుకునే సోమనాథ టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాం. చాలా వరకు వచ్చేసాం, కానీ లోకల్ ఏరియాకి వచ్చిన తర్వాత సోమనాథ టెంపుల్ అనేది గూగుల్ మ్యాప్స్లో ఒక డైరెక్షన్లో చూపిస్తుంటే ఇంకొక డైరెక్షన్లో అయితే వెళ్ళాల్సి వచ్చింది. అది ఎలా అంటే గూగుల్ మ్యాప్స్ చూసుకుంటూ సోమనాథ టెంపుల్కి వెళ్తూ ఉంటే ఇంకొక త్రీ కిలోమీటర్స్ దూరం అలా చూపిస్తుంది. అయితే ఆ రోడ్డు మాకు అంత లోపలికి ఉంది, ఇక్కడ టెంపుల్ ఉంటుందా లేదా అని డౌట్ వచ్చి అక్కడ లోకల్లో ఒక అబ్బాయిని అడిగితే సోమనాథ టెంపుల్ రూట్ ఇటు కాదు వేరొక రూట్ అని చెప్పి అటైతే చూపించాడు. లోకల్ వాళ్ళకే బాగా తెలుస్తుంది కదా అని చెప్పి మేమైతే ఆ అబ్బాయి చెప్పిన రూట్లోకి అయితే వెళ్ళిపోయాం. అక్కడే మాకు కమాన్ ఆర్చ్ అనేది కనపడింది సోమనాథ టెంపుల్కి. ఇంకా అక్కడి నుంచి మేమైతే సోమనాథ టెంపుల్ బ్లైండ్గా వెళ్ళిపోయామన్నమాట. రూట్ అనేది కొంచెం బాగానే ఉంది, పార్కింగ్ ఏరియా కూడా బాగానే ఉంది. టెంపుల్ చూడడానికైతే చాలా బాగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా మీకు కూడా టెంపుల్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడికి వచ్చిన తర్వాత పూజారి గారు ఏంటంటే ఇక్కడ అన్నప్రసాదం జరుగుతుందని మీరు కంపల్సరీ తిని వెళ్ళమని చెప్తే మేము కూడా అన్నప్రసాదం మంచిదే కదా అని చెప్పి అక్కడికైతే వెళ్ళాం. ఇక్కడ ఏంటంటే కర్రీస్ అవి చాలా బాగా చేశారు, కానీ ఇక్కడ రైస్ మనం తినేలాగా మాత్రం ఉండదు. కేరళ స్టైల్ రైస్ అనమాట. కొంచెం లావుగా అయితే ఉంటాయి, మనం తినడానికి కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. పెట్టించుకున్నంత వరకు పాడేయకూడదు కాబట్టి అన్నప్రసాదం మంచిది కదా, అందుకనే అంతవరకు మాత్రమే తినేసి మేమైతే ఆపేసాం. ఈ టెంపుల్ సరౌండింగ్స్ అంతా సోమేశ్వర బీచ్తో కవర్ చేసి ఉండడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడి నుంచి అయితే మేము ఏంటంటే సోమేశ్వర బీచ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ మాకు సోమేశ్వర బీచ్ అనేది ఒక ప్లేస్ అయితే చూపిస్తుంది. అక్కడికి వచ్చిన తర్వాత చిన్నగా షాపింగ్ అయితే ఉంది. దానికి ఆపోజిట్లోనే చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉంది. మన వెహికల్స్ అన్ని అక్కడే పార్క్ చేసేసుకోవచ్చు. అయితే ఈ సోమేశ్వర బీచ్కి సంబంధించి మెయిన్ ఎంట్రన్స్ అనేది ఇంకొకటి ఉంటుందంట, కానీ మాకు మ్యాప్స్లో ఇదే చూపించింది కాబట్టి మేమైతే ఇటు మాత్రమే వచ్చేసాం. కాకపోతే బీచ్ ఏంటంటే చాలా ప్లెజెంట్గా ఉంది.
ఆఫ్టర్నూన్ వల్ల ఎండలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మేము మరీ ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాం. కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసేసుకుని అక్కడి నుంచి ఉల్లాల్ బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయాం. సోమేశ్వర బీచ్ నుంచి ఉల్లాల్ బీచ్కి అయితే ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరం అలా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఉల్లాల్ బీచ్ పార్కింగ్ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడైతే బీచ్లోకి అయితే వెళ్ళిపోదాం. కాకపోతే ఆఫ్టర్నూన్ టైమ్స్లో బీచెస్ చూడాలి అంటే బీచెస్ అన్నీ ఒక్కలానే ఉంటాయి. అది కాక ఎండ అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల బీచెస్లో మనం స్నానం అది చేస్తేనే తప్పితే మరీ ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేం. జస్ట్ మీకు అన్నీ కవర్ చేసి చూపించాలి కాబట్టి ఉల్లాల్ బీచ్కి అయితే వచ్చేసి అన్నీ కవర్ చేసి చూపిస్తున్నాను. ఉల్లాల్ బీచ్కి వచ్చేటప్పుడు కూడా మాకు హారిబుల్ ఎక్స్పీరియన్స్ అయితే ఎదురైంది. మ్యాప్స్ పెట్టుకుని ఉల్లాల్ బీచ్కి వెళ్ళాలి అనుకుంటే అది వేరొక రూట్ చూపించిందనమాట. లోపలికైతే ఉంది ఉల్లాల్ బీచ్ అనేది. అది చాలా ప్రైవేట్ స్పేస్ అనే చెప్పాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకేంటంటే అక్కడ ఏవో చిన్న చిన్న ఇళ్ళు కూడా ఉన్నాయి. అక్కడ మనుషుల్ని చూస్తే మాత్రం వీళ్ళంతా రౌడీలా అన్నట్టుగా అనిపించింది. గుంపులుగా నిలబడి ఏవో మాట్లాడుకుంటున్నారు. మాకైతే చూడ్డానికి చాలా భయంగా అనిపించింది. కార్లో నుంచి బయటికి దిగకుండానే ఉల్లాల్ బీచ్ ఇదేనా అని అడిగితే వాళ్ళు ఇది కాదు వేరొక ప్లేస్ అని చెప్పారు. ఇంకా అదృష్టవశాత్తు మేమైతే బయటికి దిగలేదు. దిగితే ఎలా ఉండేదో మాకు తెలియదు. కానీ అక్కడ దిగకుండానే మా హస్బెండ్ అయితే కొంచెం భయపడి వెంటనే కార్ అయితే రివర్స్ చేసేశారు. కొంచెం భయపడుతూనే అక్కడి నుంచి బయటకు వచ్చేసి లోకల్ వాళ్ళని అడిగి ఉల్లాల్ బీచ్కి అయితే వెళ్ళాం. ఉల్లాల్ బీచ్ అంతా కవర్ చేసేసిన తర్వాత ఇప్పుడు మేమైతే మ్యాంగ్లూర్లోనే ఇంకొక ఫేమస్ బీచ్ అయిన ఎన్ఐటీకే బీచ్కి అయితే వచ్చేసాం. దీనినే లైట్ హౌస్ బీచ్ అని కూడా అంటారు. యాక్చువల్గా ఇక్కడ సురత్కాల్ బీచ్ అని ఇంకొక బీచ్ అయితే కనపడింది, కానీ అది ఇది కలిపే ఉంటాయంట. అంటే టోటల్గా బీచ్ అంతా ఒక్కటేలాగా కనిపిస్తుంది. సురత్కాల్ బీచ్ ఇంకా ఎన్ఐటీకే బీచ్ అంతా కలిసే ఉంటుంది. చూస్తున్నారు కదా, బీచ్ అనేది చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ ఎండల వల్ల మరీ టైం అయితే ఎక్కువ స్పెండ్ చేయలేం. ఇక్కడ కూడా కొంచెం సేపు మాత్రమే టైం స్పెండ్ చేసి ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకున్న తర్వాత రిటర్న్ అయిపోదాం అనుకున్నాం. ఈ ఎన్ఐటీకే బీచ్కి రావడానికి మెయిన్ రోడ్ మీద నుంచి ఏంటంటే కొంచెం లోపలికి రావాల్సి ఉంటుంది. అయితే రోడ్ అనేది మరీ ఎక్స్టెండెడ్గా మాత్రం ఉండదు, కొంచెం నేరోగానే ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గానే డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. మనం ముందు రోజు కవర్ చేసిన పనంబూర్ బీచ్ అవి దాటిన తర్వాత ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఏమో ఈ ఎన్ఐటీకే బీచ్ అనేది ఉంటుంది. ఈ ఎన్ఐటీకే బీచ్లో కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి ఏంటంటే ఇంకొక ఫేమస్ అండ్ పీస్ఫుల్ బీచ్ అయిన శశిహితులు బీచ్కి అయితే వెళ్తున్నాం. ఎన్ఐటీకే బీచ్కి శశిహితులు బీచ్కి ఒక సిక్స్టీన్ కిలోమీటర్స్ దూరం అలా ఉంటుంది. ఈ బీచ్ పేరు ఏంటో పలకడానికి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎలా ప్రొనౌన్స్ చేయాలి అనేది కూడా ఇప్పటికీ నాకు కొంచెం కన్ఫ్యూజింగ్గానే అనిపిస్తుంది. అందుకే నేను శశిహితులు బీచ్ అనే చెప్తున్నాను. కాకపోతే ఎన్ఐటీకే నుంచి శశిహితులు బీచ్కి వెళ్ళడానికి మధ్యలో వే ఉంటుంది కదా, అదైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఫుల్ ఆఫ్ నేచర్తో ఉంటుంది. అది కాక సైడ్ అంతా మనకి బీచ్ ఉండడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్ అనేది. బీచ్కి ఎంటర్ అయ్యేటప్పుడే పార్కింగ్ ఫీ అనేది ఉంటుంది. థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ పార్కింగ్ అంతా ఈ విధంగా ఉంటుంది. అయితే ఇంత పీస్ఫుల్ బీచ్ని నేను mangaluru మొత్తంలోనే చూడలేదు. నాకైతే one of the favourite beach అయితే అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది. కాకపోతే ఒక మైనస్ అయితే ఉంది, అదేంటంటే ఇక్కడ ఎవ్వరు స్నానాలు అయితే చేయట్లేదు. బీచ్లోకి దిగితేనే కదా ఇంకొంచెం మజాగా అనిపించేది. కాకపోతే ఇక్కడ ఎవ్వరు దిగట్లేదు కాబట్టి మేము కూడా దిగలేదు. కాసేపు ఇక్కడ కూర్చుని టైం అయితే స్పెండ్ చేసేసాం. మేము ఇప్పటి వరకు తిరిగిన బీచ్ల్లో కొంచెం ఎక్కువసేపు టైం స్పెండ్ చేసింది ఇక్కడే అనమాట. ఎందుకంటే అంత పీస్ఫుల్గా ఉంది. మార్నింగ్ నుంచి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ అన్నీ అయ్యాయి కదా, అందుకని ఇక్కడ కాసేపు టైం అయితే స్పెండ్ చేసేసాం. ఈవినింగ్ అలా కూర్చుని సన్సెట్ అలా అవుతున్నప్పుడు బీచ్లో చూస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడైతే క్రౌడ్ చాలా తక్కువగా ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంది. మేబీ చాలా మందికి ఈ బీచ్ అనేది తెలియదేమో అని నేను అనుకుంటున్నాను. నాకైతే కంప్లీట్గా తెలియదు, కానీ ఇక్కడ వాటర్ కూడా లైట్ గ్రీన్ కలర్లో చాలా బాగుంటాయి. ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసేసిన తర్వాత మేమైతే రూమ్కి రిటర్న్ అయిపోయాం. బాగా తిరిగేసి అలసిపోవడం వల్ల నైట్ అంతా ఫుల్గా రెస్ట్ తీసుకుని మార్నింగ్ ఎలాగో చెక్అవుట్ అది చేసేయాలి కాబట్టి పొద్దున్న లేచి బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసుకుని ఫ్రెష్ అయిపోయిన తర్వాత మేమైతే హోటల్ అయితే చెక్అవుట్ చేసేసాం. ఇక్కడైతే ఫీడ్బ్యాక్ అడిగారు కాబట్టి మేమైతే మా ఫీడ్బ్యాక్ని షేర్ చేస్తున్నాం. మాకు హోటల్ అనేది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఎస్పెషల్లీ వాళ్ళ బిహేవియర్ అనేది చాలా బాగుంది వాళ్ళకి, అందుకనే మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చేసాం. అక్కడి నుంచి మేమైతే కొన్ని ప్లేసెస్ కవర్ చేయాలి అనుకున్నాం కాబట్టి హోటల్లో నుంచి బయటకైతే వచ్చేసాం. డే ఫైవ్లో మేమైతే కొన్ని మోస్ట్ ఫేమస్ టెంపుల్స్ని కవర్ చేయాలనుకున్నాం. ఒక త్రీ టెంపుల్స్ ఏమో మాకైతే కనిపించాయి. అక్కడి నుంచి మేము ప్లాన్ చేసుకుని ఫస్ట్ అయితే మేము శరవు మహాగణపతి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇది సిటీలోనే ఉంటుంది. ఆపోజిట్లో కొంచెం క్రౌడీగానే ఉంటుంది, కానీ లోపల టెంపుల్లో మనకి పార్క్ చేసుకోవడానికి కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి ఫ్రీగానే వెళ్ళిపోవచ్చు. టెంపుల్కి వెళ్ళే ముందే బయట ఒక చిన్న టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడైతే దండం పెట్టేసుకుని మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం. లోపల టెంపుల్ అయితే నాకు కుదిరినంత వరకు మాత్రమే కవర్ చేసి చూపిస్తాను. మొత్తం కంప్లీట్గా వీడియో తీయాలి అంటే ఇక్కడ టెంపుల్స్లో చాలా వరకు అలౌడ్ లేదు కదా, అందుకనే కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే యాడ్ చేస్తాను. నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. నాకు ఒక విచిత్రంగా అనిపించింది ఏంటంటే ఇక్కడ రక్తాక్షరి గుడి అని ఒక గుడి ఉంది. చూడ్డానికైతే చాలా డిఫరెంట్గా ఉంది, మీకు కూడా కనిపిస్తుంది కదా. ఇది కొంచెం డిఫరెంట్గానే అనిపించింది. ఇదంతా కవర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి మేము మోస్ట్ ఫేమస్ టెంపుల్ అయిన కద్రి మంజునాథ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మహాగణపతి టెంపుల్ దగ్గర నుంచి కద్రి మంజునాథ టెంపుల్కి వెళ్ళడానికి ఒక three point five to four kilometres దూరం అలా ఉంటుంది. ఇప్పుడైతే మనం కద్రి మంజునాథ టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా చూసారు కదా, ఎంత పెద్దగా ఉందో, చాలా అయితే ఉందన్నమాట. ఇక్కడైతే క్రౌడ్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నట్టు అనిపించింది నాకైతే. బయట అయితే కొద్దిగా షాపింగ్ ఉంది, ఆపోజిట్లోనే చెప్పల్ స్టాండ్ అవి కూడా ఉంటాయి. అక్కడైతే మన చెప్పల్స్ అవి ఇచ్చేసి అక్కడి నుంచి మనం టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోవడమే. ఈ టెంపుల్ అయితే నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది, ఎందుకంటే టెంపుల్ బయటంతా చూసారు కదా, బ్లూ కలర్ మాత్రమే ఉంది. చాలా కలర్స్లో ఉన్న టెంపుల్స్ అయితే చూసుంటాం, కానీ ఇలా కంప్లీట్ ఒకే కలర్లో, అది కూడా బ్లూ కలర్లో ఉండే టెంపుల్ అయితే నేను ఇప్పటి వరకు అయితే చూడలేదు. లోపలికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవడానికి కూడా పైపింగ్ సిస్టమ్ అంతా కొంచెం డిఫరెంట్గానే అనిపించింది. చూస్తున్నారు కదా, లోపల సరౌండింగ్స్ అంతా ఈ విధంగా ఉంటాయి. చూడ్డానికి ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది.
కంప్లీట్ కేరళ స్టైల్లోనే ఉంటుంది, కానీ చూడ్డానికి మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. ఎంత ప్లెజెంట్గా ఉందో చూస్తున్నారు కదా. చాలా పెద్ద టెంపుల్ అనమాట. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ కూడా వెళ్ళాము. బ్యాక్ కూడా కొన్ని గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ లాగా కొన్ని కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కవర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి మేమేంటంటే ఐనోలి సోమనాథేశ్వర టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇదైతే సిటీకి కొంచెం దూరంగానే ఉంటుంది. మనం వచ్చిన కదిరి మంజునాథ టెంపుల్ నుంచి ఐనోలి సోమనాథేశ్వర టెంపుల్కి అయితే ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరం అలా ఉంటుంది. జర్నీ అనేది కొంతవరకు బాగానే ఉంటుంది, కానీ ఆ తర్వాత మాత్రం మనకి చాలా హారబుల్గా అనిపించింది మాకైతే ఎక్స్పీరియన్స్ అనేది. ఎందుకంటే గుడి అనేది కొండ పైన ఉంటుంది. ఆ కొండ పైన వరకు వెళ్ళడానికి మధ్య మధ్యలో నేచర్ మధ్యలో నుంచే వెళ్తాం, కానీ రోడ్లు అనేవి మెలికలు మెలికలుగానే ఉండడం కాకుండా పై వరకు ఎక్కాలి కాబట్టి కారు అంత పైకి వెళ్తుందా అనేది కూడా కొంచెం డౌట్గానే అనిపించింది. చాలా వరకు టెంపుల్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మాకు ఆ రోడ్డు అయితే తెలియలేదు. అక్కడ లోకల్లో ఎవరో ఒకళ్ళు కనిపిస్తే వాళ్ళని అడిగితే పైకి వెళ్ళాలని చూపించారు. ఆ పైకి వెళ్ళడానికైతే ఇంకా భయం వేసింది. బట్ ఎలాగైతేనే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. ఈ గుడి అయితే చాలా పీస్ఫుల్ లొకేషన్లో చాలా బాగుంటుంది. మేము వెళ్ళే టైంకి చాలా మంచిగా పూజ అయితే జరుగుతుందనమాట. అదీ కాక ఆ రోజు గుళ్ళో ఎవరిదో పెళ్లి కూడా ఉంది. అందుకనే మేము వెళ్ళే టైంకి ఏంటంటే హారతి ఇచ్చే టైం అవుతుంది కాబట్టి ఒక పక్క డప్పు వాయిద్యాలతో దేవుడి దగ్గర ఉన్న దీపాలన్నీ వెలిగించి హారతిస్తూ పూజ చేస్తుంటే చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదు. లిటరల్గా గూస్ పంప్స్ వచ్చినాయి అనే చెప్పాలి, అంత బాగుంది. ఇంతవరకు కష్టపడి వచ్చినందుకు మాకైతే మంచిగా దర్శనం అయితే అయిందనిపించింది. వచ్చే దారిలో అయితే మధ్య మధ్యలో చిన్న చిన్న విలేజెస్ అన్నీ కూడా తగులుతూ ఉంటాయి. ఆ విలేజెస్ వాళ్ళందరూ కలిపి ఈ గుడి అయితే కట్టుకున్నారేమో అని మాకైతే అనిపించింది. ఎందుకంటే ఈ గుడి అనేది చాలా పీస్ఫుల్ లొకేషన్లో చుట్టూరా నదితో విశాలంగా చాలా బాగుంటుంది. అది కాక ఆ రోజు పెళ్లి హడావుడి కూడా భలేగా అనిపించింది. మేమైతే ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసేసి అక్కడ కొన్ని వీడియోస్ అయితే తీసేసుకుని అక్కడి నుంచి రిటర్న్ అయిపోవాలనుకున్నాం. ఆల్రెడీ లంచ్ టైం అనేది దాటిపోతుంది కాబట్టి ఇక్కడి నుంచి అయితే మేము వెనక్కి వెళ్ళిపోతున్నాం. కాకపోతే మా హస్బెండ్ కొంచెం భయంగానే ఉన్నారు. ఎందుకంటే వచ్చే వే అనేది చాలా కష్టపడ్డాం కదా, ఇప్పుడు వెళ్ళే వే కూడా అలానే ఉంటే ఇంకా చాలా భయంగా అనిపిస్తుంది. అది కాక కార్లో పెట్రోల్ కూడా కొంచెం తక్కువగానే ఉంది. కిందకి వెళ్ళే వరకు పెట్రోల్ వస్తుందా లేదా అనేది కూడా మేము చాలా డౌట్ పడ్డాం. మధ్యలో కారు ఆగిపోతే ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితే. అది కాక వెళ్ళే దారి అనేది వేరే వే చూపించింది, కానీ ఇది కూడా అంత ఈజీగా ఏం లేదు, చాలా నేరోగా ఉంది. ఒక్క వెహికల్ మాత్రమే పడుతుంది. మనకి ఆపోజిట్లో ఏదైనా వెహికల్ వస్తే ఎలా టర్న్ చేయాలో కూడా తెలియని పరిస్థితి. అంత హారబుల్ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. మాకైతే జర్నీ అనేది నేచర్ మధ్యలో నుంచే వచ్చాం, కానీ ఇలాంటి గుడికి ఫస్ట్ టైం ఫీల్ అయ్యాం మేము, ఎందుకు వచ్చామా అని చెప్పి. కాకపోతే గుడి అనేది వర్త్ వాచింగ్ అనే చెప్పాలి. గుడి చాలా బాగుంటుంది, కానీ మీకు ప్లాన్ ఉంటే మాత్రమే ఇలాంటి గుడికైతే వెళ్ళండి, లేదంటే అస్సలు వెళ్ళొద్దు. కిందకు వచ్చిన వెంటనే పెట్రోల్ అది కొట్టించేసుకుని లైట్గా లంచ్ అది చేసేసి అక్కడి నుంచి అయితే జర్నీ స్టార్ట్ చేసేసాం. ఫస్ట్ హాఫ్ వరకు అయితే mangaluru రోడ్లు అవి వెనక్కి వచ్చేటప్పుడు కన్స్ట్రక్షన్ అవి జరుగుతూ అస్సలు బాగాలేదు.
ఆ తర్వాత మాత్రం కుకే ధర్మస్థలకి మనం వెళ్ళేటప్పుడు చూపించాను కదా, అదే వేలో అయితే వెనక్కైతే వచ్చేస్తాం. ఈ వే అయితే చాలా బాగుంటుంది, జర్నీ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. లైట్గా వర్షం పడుతూ భలే ఉందనమాట. మేమైతే ఈవినింగ్ అయ్యే టైంకి సకలేష్పుర వరకు అయితే వచ్చేసాం. ఒక టీ తాగుదామని చెప్పి ఇక్కడైతే ఆగాము. ఈ కేఫ్ కూడా నేచర్ మధ్యలో అయితే చాలా బాగుంది. క్రౌడ్ అయితే కూడా చాలా ఎక్కువగానే ఉంది. సరే కదా అని చెప్పి ఒక టీ ఒక కాఫీ ఆర్డర్ చేసుకుని మేమైతే కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి టీ అది తాగేసిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఈ ప్లేస్ అంతా ఏ విధంగా ఉంటుందనేది కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూడ్డానికైతే సిట్టింగ్ ఏరియా అంతా చాలా బాగుంది, అందుకని మీకైతే వీడియో క్లిప్ అనేది యాడ్ చేశాను. రిటర్న్ అవ్వడానికి మధ్యాహ్నమే స్టార్ట్ అయినా కూడా ఫస్ట్లో రోడ్డు అంతా బాగాలేదు కాబట్టి టైం అయితే కొంచెం ఎక్కువగానే పట్టింది. మేము ఇక్కడ సకలేష్పుర నుంచి స్టార్ట్ అవ్వడానికే సిక్స్ అలా అయిపోయిందనమాట. ఆ తర్వాత మేమైతే అక్కడి నుంచి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. మేము ఇంటికి రిటర్న్ అయ్యేటప్పటికే ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అలా అయిపోయింది. నేనైతే ఈ వీడియోస్ అన్నీ మీకు పర్ఫెక్ట్గా కవర్ చేసి చూపించానని అనుకుంటున్నాను. మీరు కూడా ఈసారి trip వేయాలి అనుకున్నప్పుడు ఇలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి. అయితే ఏ ఏ ప్లేసెస్ ఎటువైపు ఉన్నాయి, ఎంతెంత దూరంలో ఉన్నాయి అనేది పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుని సేఫ్ trip అయితే వెళ్ళండి. ఈ వీడియోలన్నీ మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకుని తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.